స్వప్నకి పాప పుట్టడంతో రాజ్ కావ్య వాళ్ళు పాపని అలాగే స్వప్నని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య ఆగండి ఆగండి లోపలికి ఇలా వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరికీ హారతిని ఇచ్చి మరీ ఇంట్లోనికి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇందులో అందరూ సోఫాలో కూర్చొని చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజుకైతే డాక్టర్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి డాక్టర్ ఈ టైంలో ఫోన్ చేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ మీ తాతయ్య గారు కోమాలో నుండి బయటికి వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఏంటి రాజు అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం తాతయ్య మెలకువలోకి వచ్చారంట, కోమాలో నుండి బయటకు వచ్చారంట, ఇంతకన్నా సంతోషం ఇంకా ఏముంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు, రే నాకు మీ తాతయ్య గారిని చూడాలని ఉందరా, నన్ను తీసుకుని వెళ్ళిరా మీ తాతయ్య గారి దగ్గరికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం నానమ్మ ఇప్పుడే నేను మీది నిన్ను తీసుకొని వెళ్తాను తాతయ్య దగ్గరికి, పద వెళ్దామని చెప్పేసి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ వాళ్ళ ఆయనను చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు కావ్య వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ తాతయ్య మెలకువలోకి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రాజు చాలా సంతోషంగా తాతయ్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య రాజు కావ్య వాళ్ళని అలాగే తన భార్యని చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. If you like this video please subscribe.